Hello hi friends, welcome back to Biryanipotlam Cooking Channel. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, ముందే వేసవికాలం స్టార్ట్ అయిపోయింది, ఎండలు కూడా మండిపోతున్నాయి. చల్ల చల్లగా మనకి తినాలనిపించినప్పుడు fruit salad ఇంట్లో చేసుకుంటే పోలేదా? బయటే వందలు వందలు పెట్టి కొనుక్కునే బదులు మనం పిల్లలకైనా పెద్దలకైనా ఇంట్లో fruit salad ఇలా చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేనైతే fruit salad అయితే ప్యాకెట్ అనేది తెచ్చుకున్న custard పౌడర్ 43 రూపీస్ అండి, 100 గ్రామ్స్. ఇలా మనకు దగ్గరున్న షాప్లో తెచ్చుకోవాలి. కాసి పెట్టిన పాలని ముందే మనము ఒక కప్పులోకి తీసుకొని 2 స్పూన్స్ అయితే నేను custard మిల్క్ పౌడర్ అనేది తీసుకున్నానండి. 2 స్పూన్స్ వేయడం మూలంగా కొంచెం చిక్కతనంగా వచ్చేస్తుందండి. చిక్కగా ఉండడం మూలంగా fruit salad అనేది చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ఇలా ఉండలు లేకుండా మనం 2 స్పూన్స్ custard పౌడర్ని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. కలిపి పెట్టి మనం పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. నేను ముందే కాసి పెట్టిన హాఫ్ లీటర్ పాలనైతే మళ్ళీ ఆ బౌల్లో అయితే వేసుకున్నానండి. 1 కప్పు షుగర్ కూడా వేసి మనం స్పూన్తో ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలండి. చూడండి, ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా custard సలాడ్ అయితే నేను తయారు చేసిన ఫ్రూట్స్ custard సలాడ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఉండలు చుట్టకుండా మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మనము కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా ఎమ్మటే కలపడం మూలంగా అదే కరిగిపోతుందండి. మనం చూడు, custard పౌడర్తో చేసిన అయితే సలాడ్ రెడీ అయిపోయేది కదా. మరి ఫ్రెండ్స్, మరి ఈ custard సలాడ్ని ఫ్రూట్ సలాడ్ని ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతగానో ఇష్టపడి తినేస్తారు. ముందే మనకి ఎండలు మండిపోతున్నాయి కదా, fruit salad ఇష్టపడని వాళ్ళు ఉండేరు. మనము గ్రీన్ గ్రేప్స్ కూడా నేను 1 కప్పు సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. 1 కప్పు బ్లాక్ గ్రేప్స్ కూడా ఇలా సన్నగా తరిగేసి వేసుకోవాలండి. ఇలా నేను అరటిపండు ముక్కలు కూడా 1 కప్పు వేసుకున్నానండి. అరటిపండు ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఖర్జూర ముక్కలు కూడా ఇలా 1 కప్పు సన్నగా గింజలు లేకుండా తరిగి పెట్టుకోవాలండి. అది కూడా దీంట్లో యాడ్ చేశానండి. ఈ వాటర్ మెలన్ ముక్కలు కూడా ఇలా మనం సన్నగా కట్ చేసి పెట్టుకొని ఇలా వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనము fruit salad కలుపుకున్నామనుకో చిటికెలో రెడీ అయిపోతుంది కదా. చూస్తుంటే నోరూరిపోతుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా చల్ల చల్లగా ఉంటుంది. చేసి ఒక ఫ్రిడ్జ్లో 20 మినిట్స్ పెట్టేసి ఆ తర్వాత మనం తీసుకొని ఇలా తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి లైక్.